శ్రావణం మెగా సేల్ మీ సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో విఏలో ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. వివరాలకు సంప్రదించండి.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, ఈ నెలలో rakhi పౌర్ణమి ఉంది. మరి పౌర్ణమి యొక్క విశిష్టత?
శ్రావణ పౌర్ణమి చాలా విశేషమైన పౌర్ణమిగా చెప్పబడుతుంది. జంధ్యాల పౌర్ణమిగా చెప్తారు. పూర్వం నుంచి మన ప్రాంతపు ఆచారం ఏంటంటే ఈ రోజున ఎవరైతే జంధ్యాలు జంధ్యం ధరిస్తారో, యజ్ఞోపవీతం ఉపవీతాన్ని ధరిస్తారో వాళ్ళు యజ్ఞోపవీతాన్ని మార్చుకునే విధానం ముఖ్యమైనది ఇందులో ఒకటి. తర్వాత ఈ ముందు మనం ఉత్తరాయణ పుణ్యకాలం నుంచి మొదలుపెట్టి ఉపనయన క్రియలు నిర్వహించి ఉంటారు కొంతమంది బాలవటువులకి. ఎవరెవరు ఉపనయనం చేసుకున్నారో వాళ్ళకి శ్రావణ ఉపాకర్మ అని చేస్తారు. ఒక మళ్ళీ ఒక చిన్న యజ్ఞం అది చేసి దీనికి ఒక ప్రత్యేక మంత్ర విధానం ఏదో ఉంటుంది, వాళ్ళకి మాత్రమే పరిమితం అది. మన చిన్నప్పటి నుంచి మనకి క్యాలెండర్లో కూడా శ్రావణ ఉపాకర్మ అని రాయబడి ఉండేది. మా చిన్నప్పటి వెంకటరామ క్యాలెండర్లలో వాటిల్లో కనపడేది అట్లాగే.
ఇప్పుడు కనిపించట్లేదు రమ్మగారు.
ఇప్పుడంటే కొంచెం క్యాలెండర్లు చూడడం తగ్గించాం, ఇప్పుడు కూడా కనిపిస్తుంది.
ఒకసారి క్యాలెండర్ చూడండి, చూద్దాం.
శ్రావణ ఉపాకర్మ వెంకటరామాన్ని పట్టుకొస్తాం మనం.
మీకోసం నేను వెంకటరమణనే తెప్పించాను రమ్మగారు. వెంకట్రామ, ఎస్.
వరలక్ష్మి వ్రతం జంధ్యాలు ఇగో ఋగ్వేద ఉపాకర్మ, తైత్తిర్యానాం వాజసనే ఈనాంచ ఉపాకర్మ, వాజసనే ఈనాంచ వాజసనుల కంటే అందరిది ఉపాకర్మ ఈ రోజే.
ఆహా,
వేర్వేరు ఇవి ఉంటాయి గోత్రాలు, వీళ్ళకి ఏమంటారు తెగలు కొంచెం తేడా ఉన్న వాళ్ళు కూడా వేర్వేరు ఏమనాలంటే వైదికులులో కొంచెం తేడా ఉంటుంది. కొంతమంది ఋగ్వేదం వాళ్ళు ఉంటారు. యజుశాఖ ఏ శాఖకి సంబంధించిన వాళ్ళైనా సరే ఇవాళే ఉందట. యజుశాఖ, కృష్ణ యజుశాఖ ఒకటి ఉంటుంది. తర్వాత ఋగ్శాఖ అని కూడా ఋగ్వేద శాఖ వాళ్ళు కూడా ఉంటారు.
ఓకే.
అన్ని శాఖలకి ఇంచుమించుగా వాళ్ళకు కూడా ఉపాకర్మ. హయగ్రీవోత్పత్తి, విఖనస జయంతి, rakhi పౌర్ణమి ఇన్ని రాశారు జంధ్యాల పౌర్ణమికి. ఈ రోజున హయగ్రీవ జయంతి కూడా చెప్పబడుతుంది. దాని మీద చెప్తాం చూడు. ఈ ఉపాకర్మ చేసుకునే విధానం ఒకటైతే మామూలు వాళ్ళందరూ జంధ్యాలు మార్చుకుంటారు. తర్వాత ఈ రోజున హయగ్రీవుడు అంటే ఈ హయగ్రీవావతారం ఎవరు? విష్ణుమూర్తి మనకి ప్రఖ్యాతంగా చెప్పబడే దశావతారాలు కాకుండా ఆయన మొత్తం ఇరవై ఒక్క అవతారాలుగా చెప్తారు. అందులో కపిల మహర్షి ఒక అవతారం అంటారు. ఈయన మన హయగ్రీవులు ఒక అవతారం. ఇంకా చాలా ఉన్నాయి. ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇరవై ఒక్క అవతారాలు చెప్పుకుందాం.
తప్పకుండా అండి.
బుద్ధావతారం అంటే బుద్ధుడుగా ఇప్పుడు మనం చెప్పుకునే బౌ బుద్ధిజం బుద్ధుడు కాదు, విష్ణువు కూడా ఒక బుద్ధావతారం ఉంది. అలాంటి కథ కూడా ఒకటి కనపడుతుంది. ఈసారి ఎప్పుడైనా ఒకసారి వివరంగా చెప్దాం.
వీలు మాట్లాడుకుందాం.
అయితే ఈ హయగ్రీవ స్వరూపుడు ఏంటంటే ఈయన వేదాలని రక్షించాడని, శుద్ధ జ్ఞాన స్వరూపుడుగా హయగ్రీవుణ్ణి గురించి చెప్తారు. అసలు ఆయన శ్లోకమే జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే అని చెప్తారు. అన్ని విద్యలకి ఆధారభూతుడు హయగ్రీవుడే. ఈయనే ఆయన నుంచి విద్యలు ఉద్భవించినాయి. ఈ రోజున ఈ హయగ్రీవోత్పత్తి రోజున ఎక్కడైనా దేవాలయాల్లో కానీ మన ఇళ్లల్లో కానీ హయగ్రీవ హోమం చేసుకోవచ్చు. హయగ్రీవ ఆరాధన పిల్లల్లో విద్యాభివృద్ధిని పెంచుతుంది, విద్యాభివృద్ధి కలిగిస్తుంది.
ఓకే.
పిల్లలు చదువుల్లో ముందుకెళ్లాలన్నా, ఏదైనా ప్రత్యేక దాంట్లో సీట్లు కావాలన్నా వీళ్ళు హయగ్రీవ హోమం చేసుకుంటే మంచిది. హయగ్రీవ ఆరాధన మనకి హైదరాబాద్లో అయితే ప్రఖ్యాతంగా నేను ఒక దేవాలయం చెప్పగలను. మనము యాదగిరిగుట్ట నుంచి తిరిగి వచ్చేటప్పుడు హయగ్రీవ స్వామి దేవాలయం ఉంది. ఇప్పుడు కొత్త రూట్లో నేను వెళ్ళలేదు జయ, ఇంకా వెళ్ళల. కానీ ఇదివరకు మనం వెళ్ళేవాళ్ళం, ఒకవైపు నుంచి వెళ్ళి రెండో వైపు నుంచి తిరిగి వచ్చేవాళ్ళం. కొండకి ఇటెక్కి అటు దిగేవాళ్ళం. ఆ దిగే దారిలో ఉంది. మీరు హైదరాబాద్లో హయగ్రీవ దేవాలయము అని సెర్చ్ చేసి చూడండి, అక్కడ ప్రతి పౌర్ణమికి హయగ్రీవ స్వామి తాలూకు హోమం చేస్తారు. ఈ ప్రత్యేక దినం రోజున మన ఇళ్లలో కానీ మన చుట్టుపక్కల దేవాలయాల్లో ఎక్కడైనా కుదిరినా, ఏదైనా వేద పాఠశాలలో చేసిన హయగ్రీవ హోమంలో కనుక పాల్గొంటే పిల్లలకి విద్యాభివృద్ధి కలుగుతుంది.
పార్టిసిపేట్
మీరే ఏదైనా కొత్తగా చదువుకోదలుచుకున్నారు, ఇంకా ఫర్దర్ స్టడీస్ జీవితంలో ఇంకా ముందుకెళ్ళాలి, తప్పనిసరిగా ఈ హోమాన్ని చేయొచ్చు. తిరుమలలో కూడా మనకి హయగ్రీవ స్వామి కనపడతారు. ఎక్కడ కనిపిస్తారంటే వరాహస్వామి ఆలయం ఉందా? వరాహస్వామి ఆలయం ఉంది కదా, స్వామి పుష్కరిణి వరాహస్వామి ఆలయము.
అవును, వరాహస్వామి ఉంది.
వరాహస్వామి ఆలయం నుంచి మనం స్వామివారి దేవాలయం వైపుకు వైపు కనుక అటు మాడవీధిలో కొంచెం ముందుకెళ్తే ఎడం చేతి పన్ని మెట్లుండి జనం అంతా కూర్చున్నట్టు కనిపిస్తారా?
అవును, కూర్చుంటారు.
ఆ పైన ఒక మఠం ఉంది, అక్కడ హయగ్రీవ స్వామి దర్శనం లభిస్తుంది మనకి.
అవును రమ్మగారు,
ఆయనకి ఇట్లా పర్పెండిక్యులర్గా ఐమూలగా ఉన్నట్టు ఉంటాడు.
ఉన్నట్లుంటుంది. అవునవును,
అక్కడ హయగ్రీవ స్వామి దేవస్థానం ఉంది. తిరుమల వెళ్ళినప్పుడు చక్కగా దర్శనం చేయండి.
ఖచ్చితంగా దర్శనం చేసుకో.
పిల్లలకి తప్పకుండా అక్కడ నమస్కారం చేయించండి. ఈ జ్ఞానానందమయం దేవం శ్లోకాన్ని నేర్పించండి, చెప్పించండి. అయితే ఇప్పుడు ఇవన్నీ కూడా మనం ఏంటి పూర్వం నుంచి మన దగ్గర వస్తున్నటువంటి ఆరాధన విశేషాలు. విఖనస మహాముని చెప్తున్నారు కదా, విఖనస జన్మదినం కూడా ఇదే. ఈయనెవరు? వైఖానస ఆగమాన్ని రాసిన ఆయన. వైఖానసము మనం చెప్పుకుంటాక దేవాలయంలో వైఖానస ఆగమాలు అని చెప్తాం కదా, ఆ వైఖానస ఆగమాన్ని రచించినటువంటి ఋషి ఈ రోజున జన్మించారు.
అవునవును.
వారి వారి విధానాల ప్రకారం వారు పూజించుకుంటారు, మనం ఇవి చేసుకోవచ్చు. దీంతో పాటు ఇప్పుడు మనం ప్రఖ్యాతంగా చేస్తున్నది ఏమిటి? rakhi కట్టడం. అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఒకళ్ళనొకళ్ళు గౌరవించుకోవటం, అన్నదమ్ముల దీర్ఘాయువు కోసం ఆడపిల్లలు, ఆడపిల్లల తాలూకు సౌభాగ్యాల కోసం అన్నదమ్ములు ఒకరినొకరు గౌరవించుకుని సంభావించుకునే రోజుగా నార్త్ ఇండియా అంతా విశేషంగా చేసేవాళ్ళు. మనం కూడా ఇప్పుడు మొదలుపెట్టాం. ఇదేంటంటే ఈ రక్ష గనక మనకి సోదరి కట్టుకుంటే మామూలుగా బావమరుదులు బతకగోరతారు, ఇలాంటి మాటలు వింటుంటాం మనం.
అవును.
అక్క చెల్లెళ్ళకి వాళ్ళ అన్నదమ్ములు ఎప్పటికీ బాగుండాలనే ఉంటుంది. ఆ వాళ్ళు కట్టిన రక్షతోటి వాళ్ళకి చాలా రకాల జయం కలుగుతుందని నమ్ముతారు.
సంవత్సరం అంతా మనం అవంతా చేయలేం కాబట్టి ఈ ప్రత్యేక దినం రోజున మనం హిందీ సినిమాల నుంచి నేర్చుకున్నప్పటికీ మంచి విషయం కాబట్టి అన్నదమ్ములుగా అక్క చెల్లెళ్ళకి చక్కగా రాఖీలు కట్టుకోవటం, ఒకళ్ళనొకళ్ళు గౌరవించుకోవటం, సంభావించుకోవటం, ఏదైనా బహుమతులు ఇవ్వటం, పెద్దవాళ్ళు అయితే చిన్నవాళ్ళని ఆశీర్వదించటం, నోరు తీపి చేసుకుని అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు మనం ఎప్పటికీ కలిసి ఉండాలని, ఎప్పటికీ కుటుంబ సంబంధాలు బాగుండాలని కదమ్మా.
మంచి విషయం కాబట్టి. అంతే కదండి.
అంతేగా దూరాన ఉన్న అన్నదమ్ములకి వీటిలలో పంపించటము, ఏమంటారు మన కొరియర్లోనో పోస్ట్లోనో పంపించటము, వాళ్ళు వీళ్ళకి బహుమతులు ఏ గూగుల్ పేలోనో ఫోన్పేలోనో పంపించేసేయటము, గిఫ్ట్లు.
కొర్లు పోస్టేజ్.
మనకి ఇంకా మంచి అవకాశం వచ్చింది కదా జయ. ఇదివరకు ఏదో మాటలతో చెప్పుకునేవాళ్ళం, ఇప్పుడు అన్నీ ఈజీగా ఫోన్లో పడేస్తే వెళ్ళిపోతాయి, సులువు కదా.
అవును.
అక్కడెక్కడ బుక్ చేస్తే ఇక్కడికి చేరిపోతుంది. ఏదో రకంగా మీ తాలూకు కుటుంబ బాంధవ్యాల్ని మనం కాపాడుకోవటమే ఇది, అంతకంటే రెండోది ఏం లేదు. సరే, మన పద్ధతి అయినా కాకపోయినా పూర్వం నుంచి వచ్చిన పురాణ గాథల్లో కూడా ఇలాగా రక్షాబంధనం గురించిన కథలు ఉన్నాయి. మనకి చరిత్రలో కూడా పురుషోత్తముడి కథల్లో చెప్తూ ఉంటారనమాట. ఆవిడ rakhi కట్టిందని ఆ కథల్లో rakhi పంపిస్తే చేతి కట్టుకుంది.
ఆహా!
ఆమె భర్తని, అయ్య rakhi పంపించిన ఆవిడ భర్తని చంపే సమయానికి అది కనపడి ఆ అమ్మాయి అయ్యో ఆమె భర్తని నేనేం చేస్తానని చంపకుండా వదిలేశాడని ఇట్లాంటి కొన్ని కథనాలు చెప్తారు. ఇది నార్త్ ఇండియన్ కథలే అయినప్పటికీ కొన్ని కథలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. చరిత్రలో చాలా కాలం నుంచే మనకి ఇది నడుస్తూనే ఉంది ఈ రాఖీలు. మనకి ఇప్పుడు బాగా ఎక్కువ అయింది మనకు కూడా. మంచిదేనమ్మా, ఏ మంచిదైనా తీసుకోవాల్సిందే కదా.
అంతేగా.
కాబట్టి హయగ్రీవ ఆరాధన చేయండి. వీటితో పాటు ఇంకొక విశేషమైన ఆరాధన చెప్తాను జయ నేను.
హ్మ్.
ఏ పౌర్ణమి నాడైనా సరే మనం అమ్మవారిని ఆరాధిస్తే విశేషమైన ఫలితం లభిస్తుంది.
హుహు.
పొద్దున ఏదో హయగ్రీవ ఆరాధన కుదిరితే చేసుకోండి. మీ ఇంట్లో జంజాలు మార్చుకునే విధానం ఉంటే మగవాళ్ళు వాళ్ళ జంజాలు వాళ్ళు మార్చుకుంటారు. సాయంకాలం శుభ్రంగా స్నానం చేసు మీ శక్తియుక్తులు బట్టి కాళ్ళు చేతులు మొహం కడుక్కుని శుభ్రంగా బట్టలు మార్చుకుని చక్కగా పాలు పోసి బెల్లం వేసి క్షీరాన్నం తయారు చేయండి. కొద్దిగా ఏదైనా ఒక వెండి పాత్రలో కానీ బంగారు పువ్వు వేసిన వెండి కంచంలో కానీ పోసుకొని ఎక్కడ చంద్రకిరణాలు పడతాయో అక్కడ కూర్చోండి. ఈ పాయస పాత్రను అక్కడ పెట్టుకోండి. ఆ చంద్రబింబంలో అమ్మవారిని భావించి ఆమెకు షోడశోపచారాలు సమర్పించి లలితా సహస్రనామాన్ని చదువుకోండి. మీరు ఒక్కళ్ళే చదివినా మాకు ఓకే, మీరే మేము మూడు సార్లు చదివేస్తామన్నా మరీ మంచిది. ఒక ఐదుగురమో పంతొమ్మిది మందో చుట్టుపక్కల అందరం కలిసి చదువుకుందాము, పారాయణ చేసుకుందాము అంటే విశేషించి లలితా పారాయణ చాలా మంచిది పౌర్ణమి నాడు.
పిల్లల్లో ఏదైనా చిత్తచాంచల్య విధానాలు పద్ధతులు ఉన్నా, డిప్రెషన్స్ ఉన్నా, మానసికమైన ఆరోగ్యాలు బాగుండకపోయినా, పిల్లల పెళ్ళిళ్ళు వాళ్ళ భవితవ్యం పట్ల మీకు భయాలున్నా పౌర్ణమి నాడు అమ్మవారి ఆరాధన చాలా ఫలితం ఇస్తుంది. విశేషించి ఈ రోజు చూడు ఎన్ని ఉన్నాయి ఇందులో. ఈ రోజున హయగ్రీవోత్పత్తి జరిగింది, విఖనస మహర్షి జన్మించారు, ఉపాకర్మలు జరుగుతాయి, అంతా ఉపాసన జరిగే సమయం కాబట్టి ఈ సమయంలో చేస్తే ఇంకా విశేషమైన ఫలితం లభిస్తుంది. కొంచెం వర్షాకాలం కాబట్టి వెన్నెల కనపడుతుందో లేదో మాత్రం చూసుకోండి. ఈ రోజున పౌర్ణమి నాడు విపరీతంగా వాన గీన వస్తే మాత్రం సుమారుగా ఏదో చేసుకుని దండం పెట్టుకోండి. కానీ మీకు వెన్నెల కనపడుతుంటే మాత్రం వెన్నెలని వృధాగా పోనివ్వబోకండి. చక్కగా కూర్చుని ధారాళంగా చదువుకోండి. లలితా సహస్రనామం చేసుకుని ఈ పాయసాన్ని అమ్మవారికి నివేదనగా సమర్పించి మిగిలిన పూజ పూర్తి చేసుకుని పాయసాన్ని ప్రసాదంగా స్వీకరించండి. ఇది చాలా ప్రభావవంతమైన ప్రసాదం. ఆ వెండి పాత్ర, అందులో క్షీరాన్నము, వెన్నెల, ఇవన్నీ కూడా మంచివి.
సంతోషం రమ్మగారు.
ఎలా కుదిరితే అట్లా సుసంపన్నం చేసుకోండి. rakhi పౌర్ణమి శుభాకాంక్షలు.
నమస్తే రమ్మగారు.
నమస్తే జయ.